చదివిస్తున్నారనమాట. ఇంకా వినాయక చవితి రోజు చదివితే పిల్లలు మంచిదని చెప్పి ఆ రోజు మా తోటికోడలు మా ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టి చదివిస్తుందనమాట. ఇవన్నీ మా స్వీట్ మెమరీస్ అని చెప్పి అలా స్టోర్ చేసి ఉంచుకున్నానండి. పిల్లలకి ఇష్టమైన సబ్జెక్ట్స్ అలా చదివినా, రాని సబ్జెక్ట్స్ చదివినా మంచిగా ఉంటుందని మేము చెప్తే మా చిన్నోడైతే ఏకంగా దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని అక్కడ చాప మీద చదివాడండి ఇంగ్లీషు. వాడికి ఇంగ్లీష్ అంటే బాగా ఇష్టం అనమాట. సో అలా ఇంగ్లీషే చదివాడు. రాని సబ్జెక్ట్ చదవరా వస్తుంది, కన్నడ హిందీ అలాగా అంటే లేదు లేదని చెప్పి అలా అనమాట. మా పెద్దోడు మాత్రం మ్యాథ్స్ చేశాడు, మా బాణీ కూడా మ్యాథ్స్ ఏదో చేసింది. ఇంకా మా పిల్లలు ఇంకా ముగ్గురు కలిస్తే తెలిసిందే కదండి ఆట ఆట. ఇంకా వాళ్ళకి దొరికిందే తక్కువ టైము. ఇంకా సో మేము ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు. కానీ పిల్లలతో మాత్రం మేము ఎవరో ఒకరు ఉంటామండి. ఎందుకంటే ఇదంతా చుట్టూ ఖాళీ ప్లేస్ కదా, పురుగు పుట్ర ఉంటాయి. సో అందుకని మేము తొందరగా బయటకు వదలను అనమాట పిల్లల్ని. నేను కానీ మా హస్బెండ్ కానీ మా తోటికోడలు కానీ ఎవరో ఒకరు ఉంటాం అనమాట. వాళ్ళు కొంతసేపు ఆడుకున్నా మేము ఉంటేనే ఆడనిస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, తెలియదు, గబుక్కున ఆ బాల్ వెళ్ళిందని ఆ చెట్లలో చేపెట్టేస్తారు. ఎందుకంటే ఇక్కడ మాకు చాలా వరకు స్నేక్స్ తిరుగుతున్నాయని తెలుసు. సో అందుకని చెప్పి ఎందుకు రిస్క్ అని మేము ఉంటాం అనమాట. ఇంకా మిగతా పిల్లలు కూడా వచ్చి జాయిన్ అవుతున్నారండి. ఇంకా అలాగా నా ఇంట్లో తొందరగా పని చేసుకొని పిల్లలతో ఇంకా టైం స్పెండ్ చేసాం అనమాట. ఎప్పుడో ఒక దొరికేదే కొంచెం టైం, ఆ టైంలో కూడా కుకింగ్ అంతా పెట్టుకుంటే కష్టం కదండి, పిల్లలతో ఇంకెప్పుడు టైం స్పెండ్ చేస్తాము అని చెప్పి నేను తొందరగా పని చేసుకొని నేను కూడా కిందకు వచ్చేసాను. ఇంక ఈవినింగ్ టైం అలా స్పెండ్ చేసాం అనమాట. ఇవన్నీ మా స్వీట్ మెమరీస్ అన్ని పిల్లలతో. ఇదిగోండి వాళ్ళ పిన్ ఒకసారి నేను ఒకసారి బౌలింగ్ అనమాట. ఆ ప్లాస్టిక్ బాల్తో ఆ బ్లా అదేమో గాలికి ఎగిరిపో వెళ్ళిపోతూ ఉంది, కరెక్ట్గా దొరక ఇది అవ్వట్లేదు ఆ బాల్ అనేది. మా వాడు సరిగ్గా వేయడం రాదా అని మా ఇద్దరిని తిట్టడం, వాళ్ళిద్దరేమో బయటికి వెళ్ళారనమాట వాళ్ళ డాడీతో, మా పాపను మా చిన్నోడు. ఇంకా మా పెద్దోడిని మేము ఆడించాలన్నమాట, ఎందుకంటే వాడు వెళ్ళలేదు కదా అందుకని చెప్పి బ్లాక్మెయిల్. సరే అని చెప్పి వాళ్ళ పిన్ని ఒకసారి నేను ఒకసారి అలా క్రికెట్ స్టార్ట్ చేసాం. అదిగోండి పిల్లలతో అలా ఆడుతూ ఉంటే బాగుంటుంది కదండి. చెప్పాను కదండి అప్పుడప్పుడు ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉండాలి పిల్లలతో, వాళ్ళకి అవన్నీ గుర్తుండిపోతాయి అన్నమాట. మనం చిన్నది చేసినా వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అనమాట. అందుకని మేము సాధ్యమైనంత వరకు పిల్లలతో టైం అలా స్పెండ్ చేయడానికే చూస్తాం, క్వాలిటీ టైంని. ఇంకోండి వాళ్ళ పిన్నితో ఆడుతున్నాడు. యాక్చువల్లీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్ని బాగా ఆడతారండి పిల్లలతో, చిన్నప్పటి నుంచే అంతే. ఇంకా ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, పిల్లలతో అప్పుడప్పుడు ఆడాలని చెప్పి ఒక యోగా ఆసనాలు వేస్తారనమాట మా ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్ కలిపి, ఫైవ్ మెంబర్స్ మొత్తం. ఇంకోండి ఇప్పుడు నా వంతు చూడండి బౌలింగ్. ఇది కామెడీ వీడియో కింద నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశానండి. ఎందుకంటే నాకు బౌలింగ్ వేయడమే రావట్లేదు, అది గాలి కట్టే వెళ్ళిపోతుంది, నన్ను వేయి వేయి అని చంపేస్తూ ఉన్నాడు మావాడు.
అదండి. ఇంకా మా లేఅవుట్ ఏమో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఆ రోజు సెలవు కాబట్టి జనాలు లేరు, లేకపోతే నాన్ స్టాప్గా వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయండి ఆ రోడ్లోకి. అదిగోండి, నేను వేస్తుంటే బాల్ పాప వాడు ఒకటి కూడా కొట్టలేకపోయాడు. సారీ అండి. అదిగోండి, అక్కడ మేము సంచి అడ్డు పెట్టామండి, ఎందుకంటే అక్కడ కాలువ ఉంది, మాటికి ఆ కాలువలోకి వెళ్ళిపోతుంది అనమాట బాలు. నెక్స్ట్ ఈ ఓవర్స్ కంటే యాక్చువల్గా ఓవర్ కంటే సిక్స్ ట్వెల్వ్ సిక్స్ ఉంటాయి కదండి, మా వాళ్ళకి లెవెన్ బాల్స్ అంట, అది లెక్క అంట. వీళ్ళు పెట్టిన ఇది ఏంటంటే కండిషన్స్, ఒక్కొక్కరు లెవెన్ బాల్స్ ఆడిన తర్వాత ఇది అనమాట. సో ఇంకొకరు బ్యాటింగ్. సో ఫస్ట్ వాళ్ళు లాస్ట్ వాళ్ళు బలైపోతూ ఉంటారండి. Not on అని చెప్పి పిల్లలు తెలిసిందిగా, ఒకడు ఆడతాడా, ఒక ఇద్దరు ఆడిన తర్వాత మళ్ళీ not on not on అంటారు.